फार्मलेटरी प्ला सर का हरिताोपालम हरि हरितोपालम कूरवर पशुग्रास विल बी इनपोरेटेड सर इट विल बी लाइक ए लजर प्रोग्राम दैन पाता कल में उशुग्रास वी हेव आल इश्यूड दी गई विल बी इश्यूड दी गई लाइन टू डिस्ट्रिक कलेक्टर्स सो दट दैंक्षन अंडर हरितोपालम विच विल इनक्लूड ऊरवर पशुग्रास सर फ्राम दैक्स्ट मंथ आर्वर्ड अंडर् नरेगा सर ఇప్పటిగా లేట్ అయిన మీరు చేహండాలో ఆల్ కలెక్టర్స్ అది నోట్ చేసుకోండి ఈరోజే ఇక్కడ అయిన తర్వాత సెక్రటరీ టు నోట్ డౌన్ ఇక్కడ వచ్చిన డేషన్స్ నెక్స్ట్ డే ఈ హె టు గివ్ డైరెక్షన్స్ ఆర్ జివోస్ ఆర్ మెమోస్ మేబి స కు లేట్ గైడ్ లైన్స్ టు డేస్ లాస్ట్ టైమే అనుకున్నాం లేట్ అయింది అదే మరి అనిమల్ హాస్టల్స్ అనుకున్నాం అర్బన్ ఏరియాలో అది కూడా సెమీ అర్బన్ ఏరియా నెంబర్ టూ ఈ పశుగ్రాసం ఎక్కడికక్కడ డాక్రా ఉమెన్ ని ఇన్వాల్వ్ చేసి కమ్యూనిటీ ఫార్డర్ కూడా డెవలప్ చేసి ఇండివిజువల్ కానీ కమ్యూనిటీ ఫార్డర్ కానీ డెవలప్ చేసి యూ మస్ట్ బిన్ టు సప్లై కాస్ట్ ఎఫెక్టివ్ ఫీడ్ అదే మరిగా ఫిమేల్ ఇన్సిమినేషన్ కూడా ప్రిఫర్ ఫిమేల్ది అది కూడా చేయాల్సిన అవసరం ఉంది అది చేసింది ఇక్కడ డ్రాస్టిక్ ఇంప్రూవ్మెంట్ ఆఫ్ మిల్క్ వస్తూ ఉంది ఏంటి అది సార్ తమరు చెప్పినట్టుగా సెక్స్ ఆర్టెడ్ సెమర్ మేము ఆల్రెడీ త్రీ ల్యాక్ థర్టీ థౌసండ్ డోసెస్ ఆల్రెడీ ఫీల్డ్లో పెట్టాము సార్ అవుట్ ఆఫ్ విచ్ వన్ పాయింట్ ఎయిట్ నైన్ ల్యాక్ డోసెస్ ఆల్రెడీ బీన్ ఇన్సిమినేటెడ్ అండ్ ద సీజన్ ఈజ్ అప్ టు మార్చ్ సార్ తర్వాత గ్రీన్ ఫార్డర్కి ఆల్రెడీ మనము అప్ టు పాయింట్ ఫైవ్ ఏకర్స్ ఫర్ ఇండివిజువల్ ఫార్మర్స్ ఆల్సో ఇస్తారు ప్యాచ్ ఆల్సో ఇస్తే సార్ పీపుల్ ఆర్ యుటిలైసింగ్ ఇట్ బట్ యాజ్ డైరెక్టెడ్ వీవిల్ ఆస్ట్ ద డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ ఆల్సో టు ఎన్హాన్స్ ది శాంక్షన్ సార్ తర్వాత అనిమల్ హాస్టల్స్ గైడ్లైన్స్ ఆల్రెడీ ఇచ్చాం సార్ సమా ద డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ దే కేమ్ ఫార్వర్డ్ అండ్ దే ఆర్ ప్లానింగ్ ఫర్ కన్స్ట్రక్షన్ ఆఫ్ ది హాస్టల్ సార్ కలెక్టర్ కలెక్టర్ కృష్ణ గారు ఆల్రెడీ పైలట్ స్టడీస్ కూడా ఒకటి రెండు చోట్ల చేశారు సార్ అండ్ దిస్ మంత్ హీఈస్ ఆల్రెడీ శాంక్షనింగ్ సమ్ హాస్టల్స్ ఇన్ ఎవరీ హెడ్ క్వార్టర్స్ సో దట్ ఇట్ విల్ బి అోడల్ ఫర్ పిఓసీ సార్ హరిత గోపాలం గైడ్ లైన్స్ వచ్చిన వెంటనే వీ విల్ ఆల్సో టేక్ ఇట్ అప్ ఫర్ ఇంప్రూవింగ్ ది ఫాడర్ ప్రొడక్షన్ సార్ ఈరోజు సార్ నువ్వు కూర్చొని ఆర్డర్స్ నువ్వు తెప్పించుకోవడం నీ పై చేస్తే కూర్చొని ఫాల్ చేస్తారు కాబట్టి మీరు ఫాలో అయిటప్పుడు సార్ థ్యాంక్ యూ ఏ డిపార్ట్మెంట్ అయితే ఉన్నారు క్లియర్ యు ఆర్ రెస్పాన్సిబుల్ ఫర్ థట్ లాస్ట్ టైమే నేను చెప్పాను ఓన్లీ సెన్సర్ చేశారు కాబట్టి క్యాటిల్ నెంబర్ తగ్గిం దాన్ని కాంప్లిమెంట్ చేసుకోవడానికి మీరు వర్కౌట్ చేసుకోవాలి సార్ ఒక పిఓసి చేశాను సార్ ఈ మనకి న్యాచురల్ ఫార్మింగ్లో ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అని పిఎండిఎస్ లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి అది ప్రీ మాన్సూన్ సార్ ఏప్రిల్ మేలోనే ఒక ముప్పై రెండు వెరైటీస్ ఆఫ్ సీడ్స్ మోస్ట్లీ ఫ్యాలో ల్యాండ్స్లో వేయడం వల్ల మనకి మంచి బయో ఇది క్రియేట్ అవుతుంది సార్ ఇన్ఫ్యాక్ట్ ఆ పీఓసీలో అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ ద్వారానే చేయించాము ఆ పిఎండిఎస్ గ్రాస్ తిన్న అనిమల్స్ యొక్క క్వాలిటీ ఆఫ్ మిల్క్ హాజ్ ఇంప్రూవ్